Welcome back to Amma Ammadu vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటబ్బా? గెస్ చేశారా? ఎస్, నా దగ్గర ఒక ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేసుకొని వచ్చాను ఈరోజు. అది చూడంగానే మీకు అర్థమై ఉంటుంది. It is handbag vlog. మా అత్తగారు వాళ్ళ సూట్ కేస్ ఓపెనింగ్ అప్పుడు చాలామంది నా హ్యాండ్ బ్యాగ్ వ్లాగ్స్ ఒకసారి చూపించండి అక్క అని అడిగారు. సో ఎస్, ఎందుకంటే వాళ్ళతో నేను కొన్ని hand bags different different types తెప్పించుకున్నాను. సో నా దగ్గర ఉన్న హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ అన్నీ ఈరోజు మీకోసం చూపిస్తాను. So actually I'm not a big brand craze, నాకు అస్సలు లేదు. అండ్ ఎస్పెషల్లీ హ్యాండ్ బ్యాగ్స్లో I don't like to spend that much of money into branded items. So నా దగ్గర నేను అసలు పెద్ద బ్రాండెడ్ ఇప్పటిదాకా నేనైతే కొనింది లేదు. మేబీ ఏదైనా సేల్లో ఉన్నప్పుడు తెలుసు, అది నాకు బ్రాండ్ అని కూడా తెలిసి ఉండదు. ఏదైనా ఒకటి కొన్నానేమో నాకు తెలియని కూడా తెలీదు. బట్ నా హ్యాండ్ బ్యాగ్స్ చాలా వరకు నేను ఇండియా నుంచే, నాకు డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్ బ్యాగ్స్ ఇష్టము. సో నేను like different shapes, different colours, ఒక్కొక్క అవుట్ఫిట్కి I like to take different different hand bags. So to start off with, this is the heart shape hand bag. So actually చాలా చాలా క్యూట్ ఉంది కదా. నేను ఇది వచ్చి ఇండియా అమెజాన్లో కొన్నాను. సో దీనికి లోపల చైన్ కూడా ఉంటుంది. So this is the heart shape red hand bag. So టాటామ్, the next one is here. ఇది యాక్చువల్లీ ఇక్కడ కొన్నాను. I think I got it in Macy's or నాకు తెలియట్లేదు డిలర్స్లో కొన్నానని, ఏదో సేల్ ఉండి ఉంటుంది అందుకే కొనుంటాను. సో ఇది యాక్చువల్లీ నాకు వన్ ఆఫ్ my favourite. నేను చాలా వెస్టర్న్ అవుట్ఫిట్స్కి, like when there is like night time cocktail పార్టీస్కి అలాంటప్పుడు I have carried this. So here is my next collection. Then look at this. Of course ఇది చూడంగానే మీరు చెప్తారు ఇది ఇండియా నుంచి అని. వుడ్తో ఉన్న హ్యాండ్ బ్యాగ్ నాకు ఇది చాలా నచ్చింది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్ అని. యాక్చువల్లీ నాకు ఈ హ్యాండ్ బ్యాగ్ క్రేజ్ పెళ్ళికి ముందు నుంచే చాలా ఉండేది. I remember I used to have a hand bag that looks like an heel shoes. ఇలా వన్ సైడ్ హీల్ వచ్చి ఇలా ఉంటుంది. సో నేను యూఎస్కి ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్లో I was using that hand bag. Actually నాకు అక్కడ ఎయిర్పోర్ట్లో చాలామంది అడిగారు, wow very nice hand bag అని. But I don't even remember ఆ హ్యాండ్ బ్యాగ్ ఎలా వెళ్ళిందని. ఆ తర్వాత ఈ 20 ఇయర్స్లో I been trying for that kind of a hand bag, ఇట్లా షూ ఆ హీల్స్ లాగా ఇప్పటిదాకా నాకు దొరకలేదు. సో నెక్స్ట్ టైం ఇండియాకి వెళ్ళినప్పుడైనా దొరుకుతుందేమో చూద్దాము. So this is my wooden hand bag. So next, yes, clutches. Of course I think everybody will have clutches పార్టీస్కి. Actually ఇది నాకు ఎవరో ఇచ్చారు అనుకుంటాను, రిటర్న్ గిఫ్ట్గా వచ్చింది. But this is one of my favourite clutches. So నేను అన్నీ చూపించట్లేదు, కొన్ని పిక్ చేసుకున్నాను. So I'm gonna show you only those. ఇది చూసుంటారు, ఇది నాకు చాలా యునీక్ అనిపించింది. ఇది యాక్చువల్లీ ఇట్లా చాలా క్యూట్ ఉంది కదా. It's like round షేప్లో ఇట్లా ఒక అమ్మ కూతురు కూర్చొని ఇట్లా ఉండేటట్టు. This was very very cute. So this is The next one. This is another favorite of mine. So, actually ఇది నేను యూఎస్‌లోనే కొన్నాను. బట్ నన్ను చాలామంది అన్నారు ఇది షీన్‌లో కొన్నారా అని. నేను షీన్‌లో కొనలేదు. I got this in India. But they told me they got it from Shein here. So, I don't know, షీన్‌లో కూడా ఉండొచ్చేమో. సో, నేను యాక్చువల్లీ ఇది కూడా ఇండియాలోనే కొన్నాను సౌకార్‌పేటలో. This is again one of my favorite. చాలా బావుంటుంది. ఇలా వేసుకుంటే బ్యాంగిల్ లాగా ఆ లుక్ కూడా ఎలివేట్ చేస్తది. సో, అగైన్ క్లచెస్. సో, చాలా క్లచెస్ ఉంటాయి నా దగ్గర. ఇది గోల్డ్ కలరు. ఇది కూడా నేను చాలా సార్లు వాడున్నాను. శారీస్ కానీ, వెస్టర్న్ డ్రెసెస్ అన్నిటికీ బావుంటుంది. This is again my recent addition. నాకు ఈ కలర్ కోసమే నేను ఇది తీసుకున్నాను. And it is very simple and elegant. చాలా క్యూట్‌గా ఉంది. సో, యూజువల్లీ నాకు ఈ గ్లిటర్స్ ఎక్కువ ఇష్టము. బట్ ఇది కొంచెం యూనిక్, నాకు నచ్చినట్టు కాకుండా, but it's nice. The color made me to buy this bag. This is again the clutch. So, this is again another cute one. The color made me to buy pink. మంచి పింక్ అండ్ చాలా క్యూట్ ఉంటుంది. దీనికి కూడా యాక్చువల్లీ ఇట్లా మనం ఇలా వేసుకోవచ్చు బ్యాంగిల్ లాగా. బట్ ఇది పెద్దగా ఉంది కాబట్టి I like to just carry it like this and go. దీనికి ఏమి హ్యాంగింగ్ నాకు పెద్ద నచ్చలేదు. But if needed I can do it. So, ఇది మంచి నైట్ టైమ్స్‌కి. యూజువల్లీ అన్నీ మనం పార్టీస్ ఎక్కువ నైట్ టైమ్సే కాబట్టి నేను mostly I prefer like some nice glittery glam అట్లా. Because పట్టు శారీస్ అట్లా కట్టి మనం పెళ్ళికి డే టైమ్ వెళ్తాం కాబట్టి we try not to carry much of like handbags. I not we, I don't. So, again this is my very old clutch. Actually ఇది నాకు చాలా like close to my heart because it's one of my oldest clutch that I have. And again ఇది ఇంకొక క్యూట్ బ్యాగ్. సో, ఇది యాక్చువల్లీ అమెజాన్‌లో 200 రూపీస్ ఆర్ 300 రూపీస్‌కి కొన్నాను. కానీ ఇది చాలా మంది నన్ను అడిగారు. చాలా చాలా బాగుంది ఇది అని. They thought it's very expensive. 500 లోపలే అయి ఉంటుంది ఫర్ ష్యూర్. అంతకన్నా నేనైతే ఇచ్చి కొనుండను ఇది. But it is very cute. Actually look at the work also. చాలా డీటెయిల్ పర్ల్ వచ్చి నైస్ 3D flowers వచ్చి చాలా చాలా బాగున్నాయి. నాకు ఈ ప్రైజే బాగా నచ్చింది. And then if you see this bangle లాగా దీనికి కూడా ఇట్లా స్టోన్ వచ్చింది హ్యాండిల్‌కి కూడా. Very cute, right? Yeah! And then yeah! My recent one actually నాదని నేను చెప్తే మా అక్క కూతురు కొడుతది. ఇది మా అక్క కూతురికి తను one of her friend gave her. But నాకు చాలా నచ్చింది. I told her నేను అట్లా వాడి ఇస్తానని. మేము చాలా మార్చుకుంటాము. సో, ఇది మనకి వైర్ లైక్ మనకి ఇండియాలో అప్పట్లో చైర్స్ ఇట్లా ఉంటుంది కదా! So, this is actually very very beautiful. And this is again another handbag. And this is again another glam and glitter bag. One of my friend gifted this to me. Actually యూఎస్‌లోనే కొన్నట్టుంది. నాకు she gave it to me. నాకు ఇది చాలా నచ్చింది. This is very beautiful color also.
ఇది వేసినా అసలు మెరిసిపోతుందనమాట ఈ hand bag. And another unique from my collection is this metal, silver metal, pure silver కాదు, జర్మన్ సిల్వర్. ఇది నాకు ఆల్మోస్ట్ కొని ఒక 2 ఇయర్స్, 3 ఇయర్స్ అయింది. ఇది కూడా నాకు చాలా ఇష్టం. ఇది యాక్చువల్లీ కొంచెం ట్రెడిషనల్ పట్టు సారీస్ అలాంటి వాటికి నేను ఇది తీసుకెళ్తాను. నా దగ్గర ఇట్లాంటిది 2 ఉన్నాయి. వన్ is like ఇట్లా cylindrical shape, the other one is like rectangle shape. దీనికి కూడా నేను హ్యాండిల్ ఇచ్చాడు. బట్ ప్రస్తుతం అయితే నేను హ్యాండిల్ లేకుండా తీసుకెళ్తున్నాను. So this is also one of my favourite. చాలామంది ఇది చూసి సిల్వరా అని అడిగారు. అంత సీన్ లేదని చెప్పాను. It's German silver. కానీ ఇది ఎందుకు నల్లగా అయింది? యాక్చువల్లీ నల్లగా అయింది. But it looks nice. Antique finish లాగా చాలా బావుంటుంది. Okay. This is again nice one. Pearls ఇవన్నీ వచ్చి చాలా బావుంటుంది ఇది కూడా. This is again నాకు అనదర్ 2 క్లచెస్ పట్టు సారీస్‌కి అట్లా ఉంటుంది. ఇది అగైన్ కాక్టైల్‌కి బావుంటుంది. ఇది మామూలుది actually I don't even know. It's again ఇండియాలో ఏదో నాకు ఎవరిచ్చారో ఏదో makeup something like that. I don't even remember the history of this clutch. So ఇది క్లచెస్. అండ్ then ఇది రీసెంట్ అడిషన్. ఇది ఇట్లా మార్బుల్‌తో. So I had like wood, German silver, marble అట్లా అన్నిట్లో. This is again one of my favourite piece. Look at the work. పైన నెమలొచ్చి చాలా చాలా బావుంటుంది. And this was also 2000 rupees or అట్లా ఉండింది. ఇది నా పాత కలెక్షన్. ఎందుకు కొన్నానో నాకైతే తెలియదు. నేను యాక్చువల్లీ పెద్దగా ఇది వాడలేదు. బట్ నాకు ఇది చూడటానికి క్యూట్‌గా నచ్చింది. ఇట్లా అయితే ఇదెవరో చేశారేమో నాకు తెలియట్లేదు. డెనిమ్ లాగా చేసేసి బెల్ట్ పెట్టేసి it is so cute. Oh! Actually అది I think ఏదో పిల్లల జీన్స్, ఓహ్! పిల్లల షార్ట్స్‌తో కుట్టినట్టున్నారు. Then put a belt also. Actually very cute. దీనికి పాకెట్స్ ఉందని నేను ఇప్పటిదాకా చూడలేదు. Thank you so much Monica, నువ్వు చూసినందుకు. So it's very cute. Actually నాకు తెలిసి ఇది ఎవరో చేసినట్టే ఉన్నారు కదా! నేను ఎక్కడ కొన్నాను? ఫ్లీ మార్కెట్‌లో కొన్నాను, నాకు గుర్తు కూడా లేదు. హ్యాండ్ మేడ్ అయ్యుంటుంది. But very cute. I will use this soon. ఇది నా favourite close to my heart because అప్పట్లో మనకి వైర్ బుట్టలు చేస్తారు కదా! ఇప్పుడు కానీ ఇదే ట్రెండ్ అవుతుంది. ఇది యాక్చువల్లీ నా కెమెరా, నా బయటికెళ్తే నా వ్లాగ్ కోసం నేను వాడే బుట్ట ఇది. అండ్ ఇది ఎందుకు స్పెషల్ అంటే ఇది మా అక్క, సెకండ్ అక్క నాగలక్ష్మి, తనే తన చేత్తోనే చేసిచ్చింది. యాక్చువల్లీ మా ఇంట్లో అందరికీ తను బుట్టలు చేసిస్తుంది. నా ఫ్రెండ్స్‌కి కూడా చేసిచ్చింది. Very very cute. ఈసారి తనని అడిగి ఒక పెద్దదిగా చేయించుకోవాలి. So yes, this is another of my hand. So yes, చూసారు కదా! నా ఈ హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్స్ కుప్ప మొత్తం చూపించేశాను.
సో, ఇప్పుడు ఇవన్నీ నావి. సో, మా పిల్లల్ని చూపిస్తాను. యాక్చువల్లీ వాళ్ళు లైక్ ఎక్కువ వాడరు. బట్ వాళ్ళకి చాలా గిఫ్ట్స్ వచ్చింది. So, maybe we'll see just వాళ్ళకి గిఫ్ట్ వచ్చిన బ్యాగ్స్ వరకే చూపిస్తాను. చాలా వాళ్ళు ఇంకా వాడలేదు. నేను అలాగే తీసి పెట్టాను. Because since I don't use branded, వాళ్ళది కావాలంటే వాళ్ళు పెద్దయినాక వాడుకుంటారు ఇంకొంచెం అనేసి దాసి పెట్టాను. సో, అవి మీకు చూపిస్తాను. So, mostly they are not used. అన్నీ అట్లానే కొత్తగానే ఉంటుంది. So, this is one Kate Spade. Actually colour బాగుంది కదా! చూడండి, ఇంకా వాడలేదనడానికి ప్రూఫ్ ఇదే అనమాట. So, cute little lavender colour bag. And this is also gift for my daughter. ఇది కూడా క్యూట్గా ఉంది కదా ఈ మోడల్ అది. వికాస్ని స్వీట్ 16కి వచ్చింది అనుకుంటున్నాను. సో, ఇది యాక్చువల్లీ మా పెద్దమ్మాయిది. సో, దీంట్లో పెద్ద ఆమెది, చిన్న ఆమెది అందరిది ఉంది. So, this is another collection of the kids bags. ఇంకొకటి మార్క్ జేకబ్స్ది. బట్ ఇది కూడా ఇంకా అసలు వీళ్ళు వాడలేదు. లోపల ఇంకా అట్లానే ఉంది. సో, స్లింగ్ బ్యాగ్ అనుకుంటున్నాను ఇది. సో, యా, ఇది ఓపెన్ చేయొద్దులే, మళ్ళీ వాళ్ళు చూస్తే తిడతారు. So, actually this has a nice pocket also inside. So, this is another bag. And of course అమ్మాయిలంటే pink. So, ఇది క్యూట్గా ఉంది కదా! It's nice. I don't even know what brand it is. ఇది మార్క్ జాకబ్ అనే రాస్తుంది. But I like the colour actually, cute colour. Wow! Nice. So, ఇది కొత్తగా అలాగే ఉంది. Let's not open it. I like this chain also, like ఇట్లా. So, this is another handbag. And then ఇది మైకెల్ కోర్స్ది. సో, ఇది కూడా I think it's విక్కుదో దేవుదో తెలియట్లేదు. So, as I said, all these are like gifts. ఇదేది నేను కొనిచ్చింది కాదు. ఇవన్నీ వాళ్ళ గిఫ్ట్ హ్యాండ్ బ్యాగ్సే. యాక్చువల్లీ ఇంకా వికాస్ని దగ్గర ఒక రెండు ఉంది. But she is using it now. I think Tory Burch అదేదో తన గిఫ్ట్ వచ్చింది. She is using it. And look at this. ఇది నాకు చాలా నచ్చింది. This is very cute. టోరీది. So this is చాలా క్యూట్ ఉంది కదా ఈ hand bag. And look at this belt లాగా చాలా క్యూట్గా ఉంది. సో this is again ఇంకొకటి. సో అన్ని ట్యాగ్స్ కూడా రిమూవ్ చేయలేదు, గిఫ్ట్ అట్లానే ఉంది. So this is the final one. Actually gift opening అప్పుడు everybody was so excited when Devu open this. So because pretty cool one అనుకుంటున్నాను. సో వాళ్ళందరూ అరిచిన తర్వాత ఓ ఇది ఎక్స్పెన్సివ్ బ్రాండ్ అని నాకు అప్పుడు తెలిసింది. So it's an YSL brand handbag that Devu got it for her birthday. So ఇది కూడా చాలా క్యూట్గా ఉంది. If it was not the brand then I would have definitely used it. But very nice. This has a nice golden thing to sling to carry. Oh wow, very nice. So this is the one. దీనికి మళ్ళీ బ్యాగ్ అంతా కూడా వచ్చింది. సో నాకు ఇలా బ్యాగ్ ఇట్లా వస్తేనే అర్థమైపోతుంది ఇదేదో ఎక్స్పెన్సివ్ అని, మన స్కూల్ కాదని పక్కకు పెట్టేస్తాను.
సో యెస్, చూసారు కదా నా హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్స్ అండ్ నా పిల్లల హ్యాండ్ బ్యాగ్. ఆఫ్‌కోర్స్ అది ఇక్కడ, ఇది ఇక్కడ. బట్ నాకు నా టేస్ట్ నాది నాకే ఇష్టం ఉంటుంది. నాది ఎంత కలర్‌ఫుల్ ఉంది, వాళ్ళదంతా డల్ కలర్స్ ఉంది. So that is what my taste is and that is what ఇప్పటి జనరేషన్ పిల్లలు వాళ్ళది. సో మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. సో ఇలాగే వేరే ఏమన్నా మీరు చూడాలా మా ఇంట్లో అనుకున్నా, please let me know. I will definitely do a vlog for you. So hope you all like it. ఇలాగే నా నెక్స్ట్ వ్లాగ్ కూడా అందరూ చూడండి, ఎంజాయ్ చేయండి.